వాక్యము చదువుకుందాము. సామెతల గ్రంథము 21వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె ఉన్నది. చాలా మంచి మాట కదా. యెహోవా చేతిలో నీటి కాలువగా హృదయము, మన హృదయం ఉందని. బాల్యం నుండి చెడ్డది అని దేవుడు మాట్లాడుతున్నారు కదమ్మా. బాల్యము నుండి కూడా హృదయము మోసకరమైందని, హృదయము కఠినమైన ఘోరమైన వ్యాధి కలదని, మనుషుడు సాధువు చేయలేడని, హృదయంలో అనేకమైన ఉంటవని, అది నరుడు వల్ల కాదు అని అన్నారు. నిజమే, నీ హృదయం నా హృదయము కూడా కోతువలే అది ఎగురుతూ అది చంచలం కలిగి ఉంటది. అందుకనే మనము సాధువు చేయలేం. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా చేతిలో రాజు హృదయము, మానవుడి హృదయమే కావచ్చు, అధికారి హృదయమే కావచ్చు, ఎవరి హృదయమైనా ఆయన సాధు చేయగలడు. చాలా మంచి మాట కదా. ఆయన సాధు చేయగలడు, చక్కపరచగలడు. ఎలాగుంది నీటి కాలువ? నీటి కాలువ ఎలాగుంటది? నీరు ఎలా పడితే అలా వెళ్ళిపోతుంది, ఎవరు సరిచేయలేరు. వాన వచ్చిందనుకో, ఒక దారంటనే వెళ్తుందా? ఇదే పల్లం అంటదా? ఈ సైడు ఆ సైడు ఆ సైడు ఎక్కడ పల్లంగా ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు మంచి మాట మాట్లాడుతున్నాడు. నీటి కాలువల వలె ఉన్నది, ఆయన తన చిత్తము చెప్పున దాన్ని త్రిప్పును. నిజంగా ఆయన త్రిప్పును. ఎలా త్రిప్పును? నేను చాలా ఆశల్లో ఉన్నాను, చాలా కోరికలతో ఉన్నాను, ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి అనుకుంటా. ఒక్క నైట్ బలహీనత అయ్యిందనుకో, ఉన్న ఆశలన్నీ ఎగిరిపోతే మనకెందుకు అనిపిస్తుంది. సాధు చేయగలిగిన వాడు ఆయనే కదమ్మా. నా హృదయం హెచ్చుకుపోవచ్చేమో, మన హృదయం లోకంలో ఉన్న వాటి కొరకు ప్రయాసపడచ్చేమో. నా ప్రభు నీ హృదయంను నా హృదయంను సాధు చేయగలడు. మరి చేయగలడు కదా నా తల్లి? సరేనా అంటే.